హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు ఏడు సరికి ఆగస్టు నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మరి ఈరోజు శ్రావణ శుక్రవారం వల్ల మనం గుంటూరు మిర్చి యార్డ్ కూడా సెలవు ఇచ్చున్నారు. ఎప్పుడూ లేదు, కానీ ఇదే ఫస్ట్ టైం సెలవు ఇచ్చారు. రేపు శనివారం సెలవు, ఆదివారం సెలవు. మళ్ళీ నెక్స్ట్ అలాగే మరి వచ్చే వారంలో కూడా అలాగే సెలవులు ఉన్నాయి. శుక్రవారం గుడ్ ఆగస్టు పదిహేను శనివారం సెలవు, ఆగ ఆదివారం కూడా సెలవు ఉన్నాయి. నాలుగు రోజులు యార్డు వచ్చే వారంలో కూడా మార్కెట్. అలాగే ఈరోజు మరి ముందుగా విషయాలు ఏంటంటే, చాలామంది మరి ఈ వారంలో చూసారు కదా, మార్కెట్ రేటు పెరుగుతుందా పెరిగిద్దని చెప్పాను ఇంతకుముందు. ఆల్రెడీ పెరిగింది, ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయని చాలామంది అయితే అంటున్నారు. ఏదేమని కానీ ఇప్పటికీ ఇంకా అడుగుతున్నారు, అన్న ఎంత పెరిగిద్ది, ఎంతవరకు పెరిగిద్ది, ఎప్పుడు పెరిగిద్ది, అమ్ముకోవాలా వద్దని అంటున్నారు. అన్న అమ్ముకోవాలా వద్దనేది మీ ఆలోచన. ప్రెజెంట్ అయితే ఈ వారంలో రన్నింగ్లో ఉంది. రేపు వారం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. ఇంచుమించి ఈ నెలాఖరు వచ్చే నెల వరకు కూడా పెరిగే పెరిగిందా లేదా స్టడీగా ఉండితే చెప్పలేం. కానీ ఆల్రెడీ రేట్ అయితే మాత్రం పెరుగుతూ వచ్చింది. ఆల్రెడీ నిన్న నూట నలభై మూడు అంటే పద్నాలుగు వేల మూడు వందలు కూడా తేజాలు అయితే జరిగినాయి నిన్న. మరి మీకు వీడియో కూడా తీశాను. మచ్చులకి వెళ్ళా మచ్చులకి వెళ్ళాక పెరిగి యాడ్లో పెరగలేదు, మచ్చులు చూసినప్పుడు పెరిగింది. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా మరి చాలామంది ఒక లైక్ మాత్రం చేయండి అన్న కంప కంపల్సరిగా. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే, అన్న చైనా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వచ్చాయా, బంగ్లాదేశ్ ఆర్డర్లు వచ్చాయా రాలేదా ఏందన్నా అని చాలామంది డౌట్స్ పడుతున్నారు. అన్న బంగ్లాదేశ్ ఆర్డర్లు అయితే రిజల్ట్ స్టార్ట్ అవ్వలేదు. చాలామంది అంటున్నారు స్టార్ట్ అవ్వనాయి కాబట్టి రేట్లు పెరుగుతుంటారు. లేదు, అదే పార్టీ ఆల్రెడీ చైనాకైతే ఎక్స్పోర్ట్లు జరుగుతున్నాయి. ఆ జరిగే వాళ్ళు నిన్న దాకా తక్కువలో కొంటున్నారు. ఇప్పుడు ఆటోమేటిక్గా డీలక్స్ అనేసరికి ఆటోమేటిక్గా పెంచుతూ వస్తున్నారు. ఏదైనా చాలామంది ఏమంటున్నారు, ఈ డీలక్స్ రకాలు నిన్నటిదాకా శాంపిల్ పెట్టలేదన్న, ఇప్పుడే శాంపిల్ పెడుతున్నారట, రేట్లు పెరిగినాయి, లేదంటే మొన్నటిదాకా లేదంటున్నారు. లేదు లేదు, ఏదైనా కానీ కోమలి మిర్చి అనే రకం తేజాని అయితే మాత్రం బాగానే పెరుగుతూ వస్తుంది. నూట నలభై మూడు రూపాయలు నిన్న అయితే వేశారు. అలాగే number five three four one deluxe రకాలు బాగానే కొంటున్నారు. టూ సిక్స్ కూడా నూట ముప్పై ఐదు రూపాయలు దాకా కొంటున్నారు. మరి ఇవన్నీ కొంటున్న వాళ్ళు నిన్న దాకా కొన్నోళ్ళు ఇయ్యాల కొంటున్నారు అన్న, మరి ఎందుకని ఆర్డర్లు వచ్చాయని అంటున్నారు. ఆర్డర్లు అయితే వచ్చాయని చెప్తున్నారు చాలామంది. ఏదైనా చైనా ఆర్డర్లు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. ఇంతకు ముందు నుంచే టెన్ పర్సెంట్ వెళ్తుంది అనమాట. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ వరకు వెళ్తుంది సరుకు చైనాకి, ట్వంటీ పర్సెంట్ వెళ్తుంది. అన్ని అందరూ రాలే, ఇంకా అందరూ అన్ని ఆర్డర్లు కూడా వచ్చాయనుకో, ఆల్రెడీ వస్తే ఇంకా పెరగవచ్చు లేదా ఇట్లాగా ఉండొచ్చు. కాకపోతే తగ్గదు, లేదన్నా పద్నాలుగు వేలు తగ్గడం అయితే ఉండదులండి. పద్నాలుగు ఉండదు మినిమంగా చెప్పాలంటే. కానీ ఎంత పెరిగిద్ది లే వాస్తవంగా చెప్పాలంటే ఒక యూట్యూబర్ అయ్యుండి నేను రేటు పెరిగిద్దని చెప్పకూడదండి వాస్తవం చెప్పి. ఎందుకంటే ఈరోజు పెరిగిద్దని చెప్పాను అనుకో, మీరేమో సరుకు దాచిపెట్టుకుంటారు పెరిగిద్ది అన్నాడు ఈ అబ్బాయి అని చెప్పి. రేపు పొద్దున రేట్లు పెరగలేదు అనుకో, అప్పుడేమంటారు, ఫలానా యూట్యూబ్లో చెప్పినాడు అబ్బాయి రేటు పెరిగిద్దని మేము దాచిపెట్టుకున్నాము, ఇప్పుడు రేటు పెరగలేదు, మోసపోయినాము, ఇప్పుడు ఏం చేయాలా అబ్బాయి అని చెప్పి నా మీద మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. అట్లాంటివి ఉంటాయి కాబట్టి అందుకని వాస్తవంగా అయితే చెప్పరు. కాదు, నేను పోయిన వారంలో చెప్పాను రేటు పెరిగిద్దని, ఆల్రెడీ ఈ వారంలో పెరిగింది.
అట్లా అంతే. నేను ఎందుకంటే యార్డల్లా తిరుగుతాను, యార్డ్లో చాలా మందిని ఎంక్వైరీ చేస్తాను. అన్న ఏందన్నా రైతులకి నేను ఏదైనా సమాచారం కొత్తగా న్యూస్ అందియాలనుకుంటున్నాను, ఏం చెప్పాలన్నా చాలా మందిని అడిగితే చాలామంది చెప్పింది నేను మీకు చెప్తున్నాను. తమ్ముడు పెరిగిద్దమ్మా, ఎంతో కొంత పెరిగిద్ది, పెరక్కని ఉండదు. ఆర్డర్లు అయితే వస్తాయి కొన్ని ఏవో ఒకటి. నెక్స్ట్ అలాగే మార్కెట్ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని దగ్గరలో పంటలు వేస్తున్నారు, కొన్ని దగ్గరలో వేయట్లేదు. ఇంకెంతవరకు వేస్తారు ఏందనేది అదొకసారి ఇంకా లెక్కేసుకుంటారు, లెక్కేసుకొని చూస్తారు. చాలామంది ఏమంటున్నారు అన్న స్టాకులు ఎంత ఉన్నాయి అని అంటున్నారు. స్టాకులు వచ్చేసరికి అయితే మాత్రం గుంటూరులోన యాభై ఆరు లక్షలు తొంభై వేలు అంటే యాభై ఏడు లక్షలు గుంటూరులో స్టాకులు ఉన్నాయి ఏసీలు. గుంటూరు లోకల్ ఓన్లీ గుంటూరు వరకేనండి ఇది యాభై ఏడు లక్షల స్టాకులు ఉన్నాయన్న. మన ఆంధ్రలో మాత్రం కోటి పదిహేను లక్షలు ఉన్నాయి. ఆంధ్ర వరకు ఈ చుట్టుపక్క గుంటూరు జిల్లా, ప్రకాశము, కృష్ణా, తెలంగాణ వరకు, కర్ణాటక ఇవన్నీ చెప్పట్ల, ఈ ఏరియాల వరకు కోటి పదిహేను లక్షల స్టాకులు ఉన్నాయి. చాలామంది అంటారు అబ్బా నీకెందుకురా బాబు స్టాకులు గొడవ ఎందుకు, రేట్లు గొడవ ఎందుకు, ఎంతోమంది అడిగేవాళ్ళు ఉన్నారు. లేదన్నా కొందరు అడుగుతున్నారు అన్న వాళ్ళ కోసం చెప్తున్నాను. స్టాకులు ఎంత ఉన్నాయని ఇంకా కామెంట్లు చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ చెప్తున్నాను. కోటి పదిహేను లక్షలు అయితే మన ఆంధ్ర మొత్తం మీద ఉన్నాయన్న. అన్ని దేశాలు కాదు, కర్ణాటక అవన్నీ లెక్కిస్తే ఇంకా చాలా ఉండేది, అవి కాదండి. ఈ గుంటూరు వరకు యాభై ఏడు లక్షల స్టాకులు ఉన్నాయి. పోయిన ఏడాది మీద ఏదైనా తక్కువే ఉన్నాయన్న స్టాకులు అని అంటున్నారు ఒక పక్క నుండి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే మొన్న పదమూడు పదమూడున్నర అమ్మిన రేట్లలో రైతులు పెట్టుకుంటే ఇవాళ అవే కాయలు పద్నాలుగు వేల మూడు వందలు నిన్న అమ్ముకోవడం జరిగింది. కాబట్టి అది మంచిదే. ఆయనకి ఇంకా ఆశపడవచ్చు ఎవరైనా పెరిగిద్దని, మంచిదే. ఎందుకంటే ఈ రేట్లు గిట్టుబాటు అయిన రేట్లు ఏది కాదు. చాలామంది అన్న పద్దెనిమిది వేలు వస్తుందని అంటున్నారు. పద్దెనిమిది వేలు వచ్చిద్దా, పదహారు వేలు వచ్చిద్దా, పదిహేను పదిహేడు అని చెప్పలేమన్నా, ఎంతో పెరిగిద్ది. వాస్తవంగా అయితే చాలామంది ఎక్స్పోర్ట్ వాళ్ళు ఏమంటున్నారంటే ఊహ ప్రకారంగా అన్న పెరిగితే పదిహేను వందలు వెయ్యి పదిహేను వందలు పెరిగిద్ది, ఎక్కువ పెరగదని చాలామంది చెప్పారు. వాళ్ళు చెప్పింది మరి మీకు చెప్పాలి కదా నేను. అయితే మరి అంతే పెరిగిద్ది ఎక్కువ పెరిగిద్ది అనుకోవచ్చు ఏమో, ఇంకా ఎక్స్ట్రాగా ఆర్డర్లు ఏమైనా వస్తే ఇంకా పెరగవచ్చు అన్న, అది చెప్పలేము, గ్యారంటీ అయితే లేదు. మరి చాలామంది అన్న ఈ రేట్లు అమ్ముకోమంటావా ఉంచమంటావా అని అంటున్నారు. మరి అది చెప్పలేమని మరి ఇప్పుడు నువ్వు ఎందుకురా బాబు ఛానల్ పెట్టి అనొద్దు, నువ్వు చెప్పలేమన్నా నాన్న అంటే మరి దాచి పెట్టుకోండి ఇంకా పెరిగిద్దని రేపు పొద్దున ఇంకా పెరగపోతే అప్పుడు నన్ను అంటారు కదా. అందుకని చెప్తున్నాను, మీ ఆలోచన ప్రకారంగా మీరు చెయ్యండి అంటున్నాను. మరి ఇవేంద్ర బాబు యాడ్లో వీడియో తీయక యాడ తీసామని మీరు అనుకోవచ్చు. లేదన్నా చర్చి పని మీద వేరే ఊరు చర్చి పని మీద వచ్చాము, అక్కడ పనులు అయినవి, పొద్దున్నే ఇప్పుడు మూడింటికి వచ్చాం, పని చేసాం. మరి మీకు ఈ న్యూస్ అందించాలని చెప్పి డాబా మీద ఎక్కి పల్లెటూరులోన న్యూస్ మీకు చెప్తున్నాను. ఏదైనా కానీ ఇంకా చెప్పాలంటే ఈ డీడీలు కర్నూలు డీడీలు కూడా పదమూడు పదమూడున్నర దాకా అయితే జరిగినాయి కదా. మరి ఈ వారంలో డీలక్స్లు ఎవరు పెట్టలేదు. ఎవరైనా కానీ మీరు శాంపిల్స్ పెట్టకని మావి డీలక్స్ ఎంత పోతే ఎంత ఎట్లా శాంపిల్ పెట్టండి మార్కెట్లోన. శాంపిల్ పెడితే ఎంత అడిగారు మీకు అర్థమైంది. అప్పుడు అమ్మాలా వద్దా ఇంకా పెరిగిద్దా ఆలోచన కూడా వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. అంతేగాని ఏసీలోనే పెట్టుకొని మా ఏమో ఎంత పోతాయో మా ఎంత పోతాయో డీలక్స్లు మా అంటే ఎట్ట అయితే డీలక్స్ అందరూ డీలక్స్లే. శాంపిల్ పెడితే కదా డీలక్స్లో బెస్ట్లు అనేది తెలిసిద్ది ఏదైనా కానీ. అలా మిమ్మల్ని తప్పు పట్టట్లేదులే. ఆలోచన ఒక ఆలోచన అనేది మనకు ఉండిద్ది కదా, దాన్ని బట్టి మీకు సలహా ఇస్తున్నాను అన్న. సూపర్ టెన్ కూడా పదమూడు పదమూడున్నర ఎక్కువ జరుగుతున్నాయి మంచి క్వాలిటీలు. డీలక్స్ ఇంకా బాగుంటే పద్నాలుగు వేలు అన్న, నూట నలభై రెండు రూపాయలు కూడా అన్నారు. కాకపోతే నూట నలభై దాకా అయితే జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే మాత్రం. ఈ నెంబర్ ఫైవ్ నూట ముప్పై ముప్పై ఐదు నూట నలభై రూపాయలు అయితే వేస్తున్నారు. త్రీ ఫోర్ వన్ మాత్రం నూట యాభై జరుగుతుంది. నూట యాభై జరిగే దాంట్లో కూడా నేను చూస్తే ఆ క్వాలిటీ ఏంటంటే సైజ్ అయితే బాగుంది కానీ తెలపర ఉంది. అదే తెలపర లేకుండా ఉంటే పదహారు వేలు కూడా వేస్తారేమో. అట్లాగా కర్నూలు ఈడి వచ్చేసరికి పదమూడు పదమూడు చూశాను కదా. భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా నూట ముప్పై ఐదు రూపాయలు డీలక్స్ అయితే జరిగింది. అది కూడా పెద్ద క్వాలిటీ కాదన్న, ఇంకా డీలక్స్ అయితే నలభై రూపాయలు కూడా వేస్తారని చాలామంది అన్నారు. ఏదైనా కానీ అయితే ఒకటి వెయ్యాలి, పెరగాలన్నా పెరగడమే కావాలి. ఎందుకంటే చాలా నష్టపోయి అప్పుల్లో ఉన్నారు. కాకపోతే ఈ ఈ అమ్మేసరికి అప్పులు తీరిపోతాయని నేను అనలేదు, ఎంతో కొంత సహాయం వడ్డీలకైనా దేనికో దానికి ఉపయోగపడుద్ది కదా ఏదైనా కానీ చెప్పాలంటే. తాలు కూడా ఎక్కువగా మూడేళ్ళ నుంచి నాలుగేళ్ళు అంతే. నాసు రకాలు లాంటివి గర్భాలు పోనివి బిఎఫ్లు జరుగుతున్నాయి. కొంచెం మంచి తాళ్ళు ఉంటే నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఎక్కువ జరుగుతున్నాయి అన్న. ఎక్కువగా నాలుగు వేలు నుంచి ఐదు వేలు జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే కలర్ రంగులు బాగుంటే ఐదు వేలు నుంచి ఆరు వేలు కూడా వేస్తున్నారు. యాభై యాభై ఐదు యాభై ఎనిమిది అరవై రూపాయలు కూడా వేస్తున్నారు. సీడ్ రకాలు, ఈ బ్యాడిగి రకాలు కానీ ఇవి ఏవైనా కానీ. ఒక తేజ తాలు మాత్రం ఆరు వేలు యాభై ఐదు వందలు కూడా ఉన్నాయన్న తాలు. నేను అవి కాదు అన్నీ వేయట్లేదు అన్న అనలేదు. యాభై ఐదు వందల నుంచి యాభై ఎనిమిది వందలు ఆరు వేలు ఈ నుడతలు లాంటివి మరీ తక్కువ క్వాలిటీ లాగా టూ సిక్స్ మిక్సింగ్ లాంటివి అలాంటివి జరుగుతున్నాయి. తేజాలు మంచి రకాల మీడియాలు వచ్చేసరికి ఆరు వేలు నుంచి ఏడు వేలు ఎక్కువ తాలు జరుగుతున్నాయి. బెస్ట్ తాలు ఉంటే మాత్రం ఏడు వేలు ఐదు వందలు, డీలక్స్ తాలు అయితే ఎనిమిది వేలు ఎనభై రెండు రూపాయలు కూడా వేస్తున్నారు. తేజ మిక్సింగ్లు ఉన్నాయనుకోండి ఎనిమిది వేలు ఐదు వందల నుంచి తొమ్మిది వేలు తొంభై ఐదు కూడా వేస్తున్నారు అన్న. తేజ మీడియాలు తొంభై ఐదు నుంచి వంద నూట ఐదు పది నూట పదిహేను. మీడియం బెస్ట్లు వచ్చేసరికి నూట ఇరవై నుంచి నూట ముప్పై, బెస్ట్లు వచ్చేసరికి నూట ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు అన్న. డీలక్స్ అయితే నూట నలభై రెండు నలభై మూడు రూపాయలు ఏదైనా. ఇంక ఇదే రేట్ రేపు పొద్దున్న ఇంక మారి చెప్పాలి. ఏంటంటే ఇంకా డీలక్స్ని బెస్ట్ రేటుకి డీలక్స్ చెప్తాం అట్లాగే. ఏదైనా కానీ క్వాలిటీ ఇంకా చెప్పుకుంటా పోతే ఈ ఆరుమూరికి ఎంత పెరిగిద్ది అని కొందరు అడుగుతున్నారు. ఆరుమూరు ప్రెజెంట్ నూట పన్నెండు రూపాయలు ఉంది కేజీ, అంటే పన్నెండు వేలు రెండు పదకొండు వేల రెండు వందలు ఉందన్న. దానికి పన్నెండు వేలు అవ్వచ్చు, ఇంకా పెరగవచ్చేమో చెప్పలేము. చాలామంది అయితే అన్న మేము పదహారు పదిహేను వేలులో కొనుక్కొని ఏసీలో పెట్టామమ్మా అన్న, మరి దానికి ఎంత వస్తుంది అన్న, మినిమం పదిహేను వేలు ఇస్తే అమ్ముకుంటాం అంటున్నారన్న. ఎంత వస్తుందో చెప్పలేమన్న. ఈ ఒక్క తేజానే పెరగదు, అది అన్ని రకాలు పెరిగిద్ది, పెరిగింది అంతే. ఒకటి డీలక్స్ రకాలే అడుగుతున్నారు మార్కెట్లో, మీడియాలు మీడియం బెస్ట్లు అడగట్లేదన్న ఎక్కువగా చెప్పాలంటే ఏదైనా కానీ. ఇట్లా మనం డైలీ మిర్చి అప్డేట్స్ ఇస్తున్నాం మీకోసమన్నా, తెలుసుకుంటారు ప్రతిదీ మార్కెట్లో జరిగేదంతా తెలుసుకుంటారని చెప్తున్నాం కాబట్టి వీలన్నంత దీనికి మన ఛానల్ సపోర్ట్ చేయండి అన్న. ప్రతి ఒక్క క్వాలిటీ బ్యాడిగి రకాలు టూ జీరో ఫోర్ త్రీకి ఎంత పెరిగిద్ది అని అంటున్నారు. ఆల్రెడీ పదమూడున్నర దాకా టూ జీరో ఫోర్ త్రీ వేస్తున్నారు. ఇంకా పెరిగిద్ది, ఎంత పెరిగిద్ది అంటే చెప్పలేము. పెరగడం అయితే పెరిగిద్ది దానికి కూడాను, మరి వీటికి పెరిగిన వాటికి పెరగదా. అయితే ఒకటి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా కొంచెం స్లోగా జరుగుతుంది, అది ఒకటేని. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం పన్నెండు పన్నెండున్నర బాగా పదమూడు కూడా వేస్తున్నారు డీలక్స్ ఉంటే. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా డీలక్స్ కాదన్నా అది బెస్ట్లేనన్న నూట ఇరవై ఇరవై మూడు వేస్తున్నారు అన్నారు. ఓకే, అది దానికి పెరిగిద్ది, ప్రతి ఒక్క క్వాలిటీ పెరిగిద్ది అన్న. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగి రకాలు కానీ, ఈ క్లాసిక్లు వచ్చేసరికి క్లాసిక్లు కూడా పదకొండు వేలు దాకా మా బాగానే జరుగుతున్నాయి. ఇంకా ప్రతి దానికి ప్రతిది ప్రతిది నెక్స్ట్ ఎల్లో గోల్డ్కి ఆల్రెడీ పాతిక వేలు ఉందన్నమాట. ఎల్లో గోల్డ్ వచ్చేసరికి అయితే ఈ ఫోర్ వన్ ఫోర్ సంగము అంటారు, వీటికి కూడా పెరిగిద్ది. అన్నిటికి ఆల్రెడీ బా బాగానే డీలక్స్ అయితే ప్రతి ఒక్క క్వాలిటీ డీలక్స్లో బాగానే కొంటున్నారు.
ఈ- ఈ విధంగా మనం డైలీ మిర్చి అప్డేట్ చేస్తాం. నేను ఈరోజు శుక్రవారం సాయంత్రం చాలా మందిని ఇంకా గట్టిగా ఇన్ఫర్మేషన్ కనుక్కొని రేపు శనివారం ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఫుల్ క్లారిటీతో ఒక వీడియో మీకు మరి ఒకసారి అప్డేట్ చేయడం జరిగిద్ది అనమాట. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.